సాయిరామ్, నేను మీ అశోక్ మహారాజ్. కర్కాటక రాశి వారికి ఏ రత్నము ధరించడం ద్వారా యోగము కలుగుతుంది, ఎలా ధరించాలి? మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మన తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియచేయండి. కర్కాటక రాశి వారు పగడము, ముత్యము, అదేవిధంగా కనకపుష్యరాగం ఈ మూడు రత్నాలలో దేనైనా ధరించవచ్చు. కానీ పగడం ధరించేటప్పుడు మాత్రము జాతక పరిశీలన చేసుకొని ధరించడం అనేది చాలా మంచిది. తొందరపడి పగడాన్ని ధరించవచ్చు. స్త్రీలైతే ఏ జాతక పరిశీలన అవసరం లేదు, స్త్రీలు ధరించవచ్చు. కానీ పురుషులైతే పగడం ధరించేటప్పుడు మాత్రము కొంత జాగ్రత్త తీసుకొని ధరించడం అనేది అవసరము. ఇలా ధరించేటప్పుడు ముత్యము, కనక పుష్యరాగము కలిపి ధరించవచ్చు. దీనివల్ల ఇంకా మంచిగా యోగిస్తుంది. లేదా పగడము, కనక పుష్యరాగము కలిపి కూడా ధరించవచ్చు, లేదా విడివిడిగా కూడా ధరించవచ్చు. ఒకవేళ పగడం ధరించేటుకుంటే మంగళవారం రోజు కుజహోరాలో ధరించండి. ముత్యము ధరించేటుకుంటే మనకు సోమవారం రోజు చంద్రహోరాలో ధరించండి. మనకు కనకపుష్యరాగం ధరించేటుకుంటే గురువారం, అంటే లక్షవారం అంటాం కదా, గురువారం రోజు మనకు గురుహోరాలో ధరించండి. లేదు మరో పద్ధతి ఏంటంటే మీ జన్మ నక్షత్రం రోజు కానీ, లేదా మీ యొక్క సంపత్తారలో కానీ, లేదా మీ యొక్క మిత్రతార లేదా అతిమిత్ర తారలలో ధరించవచ్చు. ఇవి మాకెట తెలుస్తుంది స్వామి అంటే మీ పంతులు గారిని అడిగితే చెప్పేస్తారు. మీకు సంపత్తార అంటే ఏ ఏ తారలు వస్తాయి, ఏ డేట్లలో వస్తాయి చెప్తారు. ఆ రోజు మీరు ధరించవచ్చు. ఇలా ధరించిన తర్వాత ప్రతి జన్మ నక్షత్రం రోజు అంటే మనం నా రత్నం కొనుక్కొని వస్తాము, ధరించేసాం, అబ్బా మనకి ఇంకా యోగిచ్చేస్తుందని వదిలేస్తే కాదండి. ప్రతి జన్మ నక్షత్రం రోజు కానీ, లేదా కనీసం 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారైనా సరే ఈ యొక్క మీ రత్నాన్ని పాలతో శుద్ధి చేసి, అందులో ఆవు పాలతో, స్వచ్ఛమైన ఆవు పాలతో, లేదు మాకు దొరకదంటారా పసుపు నీళ్ళతో అయినా సరే మంచిగా శుద్ధి చేసి ఒక రోజంతా నవధాన్యాల్లో ఉంచి పూజించి ధరించడం అనేది చాలా మంచిది. ఒకవేళ ఆల్రెడీ మీరు ధరించున్నా కానీ ఈ పద్ధతిని పాటించి చూడండి. ఎందుకంటే ఒక రత్నం ధరించిన తర్వాత మనం చేసే అనేక కార్యక్రమాలు మలినాల వల్ల దాని యొక్క శక్తి కోల్పోవడం అనేది జరుగుతూ ఉంటుంది. తిరిగి మళ్ళా మనం ఎప్పుడైతే దానికి సంస్కారం చేస్తూ ఉంటామో ప్రతి జన్మ నక్షత్రం రోజు కానీ, లేదా ప్రతి మీరు చెప్పినట్టుగా 3 నెలలకు ఒకసారి కానీ, 6 నెలలకు ఒకసారి కానీ దాన్ని అలా చేస్తూ ఉన్నప్పుడు దాంట్లో ఉండేటువంటి శక్తి ప్రేరణ అనేది పెరుగుతూ ఉంటుంది. తద్వారా మీకు యోగం అనేది కలిసి వస్తుంది. మీ చేతిలో ఉండేటువంటి ఉంగరం ఏదైతే ఉంటుందో, అంటే రత్నం ఏదైతే ఉంటుందో, అది కేవలం ఒక రాయిగా భావించవద్దు. అది ఆ యొక్క గ్రహ శక్తిని కలిగి ఉంది. అదేవిధంగా ఆ గ్రహదేవత అధిదేవత శక్తిని కలిగి ఉంది, ఆ ప్రతిదేవత శక్తి కలిగి ఉందనేటువంటి భావన మీ మనసులో ఉంచుకొని ధరించండి. దాని ఒక ఆర్నమెంట్గా చూసారంటే అది మీకు ఆర్నమెంట్గానే కనిపిస్తుంది. ఆర్నమెంట్ అంటే ఒక అలంకరణ వస్తువుగా చూస్తే అది అలంకరణ వస్తువుగానే ఉంటుంది. కాదు, ఇది దైవశక్తితో కూడి ఉంది అనేటువంటి భావన మీ మనసులో ఉండి మసులుకోగలిగితే దాని గుండా మీకు యోగం అనేది కలిసి వస్తుంది. మీరు ధరించేటువంటి రత్నము వీలైనంత వరకు దోషము లేనటువంటి శుద్ధైన రత్నాన్ని మాత్రం ధరించండి. పూజించి ధరించండి. రెగ్యులర్గా ఆ రత్నాన్ని పూజించండి. ఇది చాలా గొప్పగా మీకు యోగాన్ని తీసుకొని వస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడాను వ్యక్తిగత జాతకాన్ని క్షుణ్ణంగా పరిశీలించి మీ యొక్క రత్నాన్ని ధరించడం అనేది చాలా మంచిది. ఎందుకంటే ఇక్కడ రాశికి కొన్ని రత్నాలు ఉంటాయి, నక్షత్రానికి కొన్ని రత్నాలు ఉంటాయి, లగ్నానికి కొన్ని రత్నాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మీ అవసరము, ఇప్పుడు మీ యొక్క పరిస్థితికి అనుగుణంగా ఏ రత్నధారణ చేయాలనేది వ్యక్తిగత జాతక పరిశీలన చేసుకొని ధరించడం అనేది చాలా మంచిది. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.